హాయ్ అండి, టుడే రెసిపీ సగ్గుబియ్యం ఉప్మా. దానికి కావాల్సింది సగ్గుబియ్యం 2-3 అవర్స్ నానబెట్టేసుకోవాలి. తర్వాత గిన్నె పెట్టేసుకొని పోపు చేసుకోవాలి. శనగపప్పు, మినపప్పు, కరివేపాకు అవి వేసేసుకోవాలి. మీ కారానికి తగ్గట్టు కొంచెం పచ్చిమిర్చి, ఆలు, ఉప్పు, మీకు సరిపడంత ఉప్పు. మంచిగా అది కొంచెం ఫ్రై కావాలి. ఇట్లా సగ్గుబియ్యం వేసుకోవాలి. వేసుకొని మంచిగా అంతా కలుపుకోవాలి. ఇలా మంచిగా కలుపుకోవాలి, ఎందుకంటే కలపపోతే మళ్ళీ మాడిపోతుంది, అడుగంటుతుంది. ఒక 2 మినిట్స్ మొత్తం ఇలా కలబెట్టిన తర్వాత ఇది పల్లీల పొడి వేసుకోవాలి. మీకు సరిపడే దాని క్వాంటిటీని బట్టి, సగ్గుబియ్యం క్వాంటిటీని బట్టి పల్లీల పొడి వేసుకోవాలి. ఇలా పల్లీల పొడి వేయడం వల్ల సగ్గుబియ్యం అనేది విడివిడిగా అంటుకోకుండా బాగుంటుంది, టేస్టీ కూడా ఉంటుంది. ఒక 2 మినిట్స్ ఇలా అయిన తర్వాత పల్లీల పొడి అంతా అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఇట్లా కలపాలి. మళ్ళీ అడగంటుతుంది, మళ్ళీ అంటుకపోతుంది. అందుకే ఇలా కలబెట్టడం వల్ల మంచిగా విడివిడిగా ఫైనల్గా ఇలా ఉండిద్ది. ఇదేంటంటే ఈరోజు తొలి ఏకాదశి కాబట్టి మా వాళ్ళు అందరు ఫాస్టింగ్ ఉంటారు లేడీస్. కాబట్టి ఏం చేసామంటే సగ్గుబియ్యం ఉప్మాను ఇది సేమియా చేసాము. మేము టూర్లో ఉన్నాము, అందుకే ఎక్కువ క్వాంటిటీలో చేసాము అన్నమాట చాలా మందికి. Thank you friends, subscribe.